పెట్టింది. రాజు మళ్లీ చెట్టెక్కి శవాన్ని కింద పడేసి భుజానికి వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు నవ్వుతూ, రాజా, నీకు వినోదంగా ఉండడానికి ఒక కథ చెప్తాను. కానీ జాగ్రత్త. కథ పూర్తయ్యాక నేను ఒక ప్రశ్న అడుగుతాను. సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. ఒకవేళ నువ్వు మాట్లాడితే నేను తిరిగి చెట్టుకే వెళ్ళి వేలాడతాను అంటూ కథ ప్రారంభించాడు. పూర్వం అంగదేశంలో యశఃకేతుడనే రాజు ఉండేవాడు. అతడు అందంలో మన్మధుడు. తన పరాక్రమంతో శత్రువులను ఓడించి రాజ్యభారమంతా దీర్ఘదర్శి అనే మంత్రికి అప్పగించాడు. రాజు భోగవిలాసాల్లో మునిగిపోయి ఉంటే దీర్ఘదర్శి నిత్యం శ్రద్ధగా పాలన సాగించేవాడు. అయితే కొందరు దుర్మార్గులు మంత్రి రాజును మోసం చేసి తానే రాజ్యం అనుభవిస్తున్నాడు అని అపవాదులు వేశారు. దీర్ఘదర్శి ఈ నింద విని బాధపడి భార్య మేధావినితో తన వేదన వ్యక్తం చేశాడు. ఆమె రాజుతో మాట్లాడి తీర్థయాత్రకు వెళ్ళండి, అపవాదు తొలగిపోతుంది. పైగా రాజు స్వయంగా పరిపాలన చూసుకోవడం వల్ల ఆయన భోగాల నుంచి బయటపడతారు అని సూచించింది. దీర్ఘదర్శి రాజును కలిసి అనుమతి తీసుకుని ఎవరికీ చెప్పకుండా యాత్రకు బయలుదేరాడు. పుండ్రదేశానికి చేరుకుని విధిదత్తుడనే వర్తకుడితో స్నేహం చేసి అతనితో సువర్ణ ద్వీపానికి వెళ్లేందుకు నౌకపై ప్రయాణమయ్యాడు. దీర్ఘదర్శి నిధిదత్తుడితో సువర్ణద్వీపం వెళ్లి వర్తకం ముగించుకొని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. సముద్ర మధ్యలో ఒక అద్భుత వృక్షం కనిపించింది. ఆ వృక్షం బంగారు మాను, పగడాల కొమ్మలు, రత్నాల కాయలతో మెరిసింది. ఆ వృక్షంపై రత్నాల పాన్పు మీద ఒక అప్సరస పాడుతూ కనిపించింది. దీర్ఘదర్శి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే ఆ వృక్షం, అప్సరస సముద్రంలో మాయమయ్యాయి. నావికులు దీన్ని సాధారణమైనదిగా చెప్పినా దీర్ఘదర్శిని మాత్రం ఆ ఆశ్చర్యం వెంటాడుతుంది. తిరిగి అంగదేశానికి చేరిన అతను రాజు యశఃకేతును కలుసుకొని తన తీర్థయాత్ర అనుభవాలన్నీ వివరించాడు. ఆ అప్సరస కథ విన్న రాజుకు ఆమెపై మోహం కలిగింది. ఆ సుందరిని నేను చూసి తీరాలి, లేకపోతే నా ప్రాణాలు నిలువవు అని రాజు దీర్ఘదర్శిని ఒప్పించి అతనికి రాజ్యభారం అప్పగించి సముద్రయాత్రలకు బయలుదేరాడు. లక్ష్మీదత్తు అనే వ్యాపారి సువర్ణద్వీపానికి వెళుతూ రాజు యశఃకేతుణ్ణి తనతో తీసుకువెళ్ళాడు. సముద్ర మధ్యలో ఒక వింత వృక్షం పైకి వచ్చి దానిపైన ఉన్న సుందరి వీణ వాయిస్తూ కనిపించి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆమెను చూసి మోహంలో పడిన రాజు ఆమెను వెతుకుతూ సముద్రంలో దూకేశాడు. అక్కడ సముద్రం అడుగున ఖాళీ నగరాన్ని చూసి ఒక మహాభవనం.